హాయ్ గాయ్స్, సో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న మొక్కలు చూపించబోతున్నాను ఇప్పుడు. ఒక money plant అయితే టెర్రస్ పై దాకా ఉంది, మా అమ్మమ్మ అలా పెంచింది. సో స్టార్ట్ చేద్దాం, చూద్దాం. ఇది షో ప్లాంట్ అన్నమాట, నాకు ఇష్టము. ఇది కూడా షో ప్లాంటే, అంటే సేమ్ ఉంది. ఇది money plant అన్నమాట, చూడండి. ఇదేమో ఇక్కడ దాకా ఉంది. ఇది చూడండి తులసి ప్లాంట్, దీని పేరు నాకు తెలియదు అనమాట. ఇది కూడా తులసి, ఇది కూడా షోవే. ఇప్పుడు పెద్ద money plant చూపిస్తాను అన్నాను కదా, చూపిస్తాను. ఇది చూడండి, అది పైన షెడ్ లాగా వచ్చేసింది. ఎక్కడ దాకా వెళ్ళిందో చూపిస్తాను, పదండి. ఎంత లావుందో ఇక్కడ మంచిగా. ఇప్పుడు ఎక్కడ దాకా ఎంత బారుగా ఉందో అక్కడ దాకా చూపిస్తాను, పదండి. సో మా అమ్మమ్మ మనీ ప్లాంట్లు ఒక 4-3 అలా పెట్టి ఉంటుంది, కానీ ఒకటి మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. చూడండి, ఇదే అది. ఒకటేమో చాలా బారుగా ఉంటుంది. ఇది మా తమ్ముడు.
నా ఫోటో తెస్తాయంటే
ఇప్పుడు రెండు ఉంటాయి అని చెప్పా కదా. ఇది చూడండి, ఇది బాగుంది, నాకు నచ్చింది. ఇది ఎంత పెద్ద, ఇది చూడండి, ఇదంతా అదే. ఇది మొత్తం
అది మొత్తం
ఇది మొత్తము ఇక్కడ this is ఇక్కడ పూర్తయిపోయింది ఈ ప్లాంట్. ఇదిగోండి, ఇది కూడా ఒకటే, అందరికీ తెలిసిందే. ఇది పైన కూడా ఒకటి ఉంది, చూపిస్తానండి. ఇది మా తమ్ముడు. హాయ్ చెప్పు. హాయ్. అక్కడ హాయ్.
అది ఇంకోటి అదిగో.
ఇక్కడ చాలా మంచి గాలి వస్తుంది. నాకు ఇప్పుడు ఇక్కడ పడుకోవాలనిపిస్తుంది. ఇదిగోండి, ఈ money plant ఏమో ఫస్ట్ ఫ్లోర్ దాకా ఉంది.
సో అదంతా మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వెనకాల పొలాలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను రండి. ఆ చెట్లు చూడండి అక్కడ, ఇదంతా చెట్లు, అసలు గ్రీనరీ గ్రీనరీ ఉంటుంది ఇదంతా. అసలు చర్చ్ వెనకాల కూడా ఇదిగోండి, ఇక్కడ ఒక సైట్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇక్కడ ఇది మేము ఇక్కడ ఆడుకుంటాము రోజు పొద్దున్నే లేచి. అక్కడ చూడండి అసలు ఆ ప్లాంట్స్ బాగుంటాయి. ఇప్పుడు పొలం చూపిస్తాను.
పొలం పొలం పొలం.
ఏ ఎలా అక్కడ ఇక్కడ ఈ సైడ్ కూడా ఉందన్నమాట. అక్కడ చూడండి అసలు అక్కడ షెడ్ ఉంది, అక్కడ మా కుక్క పిల్లలు ఉన్నాయి, అవి డ్రైనేజ్లో దూకెళ్ళిపోయినాయి.
పొలం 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 పొలం.
అక్కడ ఆ సైడ్ చూడండి అసలు చాలా బాగున్నాయి. ఇక్కడ జమ్మూ ట్రీస్. నాకు ఈ పొలం అంటే చాలా అంటే చాలా ఇష్టము. నేను ఆ షెడ్ దగ్గరికి వెళ్తాను అప్పుడప్పుడు. అటు వెళ్ళడానికి అటు సైడ్ నుంచి అలాగా అదే బ్రిడ్జ్ టైప్ ఆఫ్ అలా ఉంటుంది, సన్న ఉంటుంది ఇంకా దాంట్లో నుంచి ఇలా అలా వెళ్ళాలి. తర్వాత అలా వెళ్తే అక్కడ చేరుతుంది. అగో నా కుక్క పిల్లలు అక్కడ స్విమ్మింగ్ చేస్తుంది.
అయ్యి బాబాయ్, వాటికి వెళ్ళిందా?
బ్రౌనీ. సో ఇదే మా అమ్మమ్మ గ్రీనరీ, అమ్మమ్మ వాళ్ళ ఇంటిలో గ్రీనరీ ప్లాంట్స్ ఉన్న tour. So bye, and also like, share, subscribe and share it to your friends and click the bell icon. Bye. అమ్మా.